Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు ఏంటంటే మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేలింగ్ వచ్చిందండి. కంప్లీట్గా పద్నాలుగు వందల ఎనభై ఎస్ఎఫ్టీ. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ కంప్లీట్గా. లొకేషన్ ఏంటంటే ఈ మెయిన్ గేట్ చూసారా, ఇది మొత్తం అంతా టేక్ అండి.
చేశారా?
ఫెన్సింగ్ చాలా బాగా చేశారండి. డోర్ పాలిష్తో సహా అన్నిటికీ ఎక్స్ చాలా నీట్గా చేశారు.
లైట్ సెట్ పెడతానారా? లైట్స్ గట్రా పెడతానారా?
స్టార్టింగ్ ఏంటంటే ఇది మెయిన్ హాల్ అండి.
లైట్లు గట్రా పెడతానారా?
ఎంట్రన్స్ కంప్లీట్గా అంతా పెయింటింగ్ ఇంకా వర్క్ అవ్వలేదండి.
ప్లాంక్ వస్తుంది.
మొత్తం అంతా సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది.
అన్నిటికీ ప్లాంక్ వేస్తారు, ఇంకా సన్లైట్ కనిపించలేదు.
చూసారా, మొత్తం అంతా చాలా నీట్గా చేస్తారు. రెడ్ రిల్లీ అనేది కిటికీలకి.
మీరు తీయించారు పెయింటింగ్ వేయడానికి తీయించారు.
స్టార్టింగ్ ఇది ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కబోర్డ్ వర్క్స్ కంప్లీట్గా మనం చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. బాగుందండి వర్క్, అది బాగానే చేశారు కంప్లీట్గా. త్రీ బిహెచ్కే డోర్స్ కూడా బాగున్నాయి, అంతా మంచి క్వాలిటీ వేసారు సార్. సెకండ్ ఏంటంటే గెస్ట్ రూమ్ ఇదండి. గెస్ట్ రూమ్ ఇది కూడా సీలింగ్ వర్క్ అయిపోయి ఉంది. బట్ ఏంటంటే ఇంక దేనికి పెయింటింగ్ వర్క్ అవ్వలేదండి. దీనికి ఏంటంటే అటాచ్మెంట్గా బాత్రూమ్. ఇది open kitchen, dining. Open kitchen కూడా బాగానే ఉందండి. ఇది బయట అయితే యూటిలిటీ బాగానే ఉంది అంతా. మనం ఏదైనా వాష్ కడుక్కోవడానికి ఏమైనా. మూడో బెడ్రూము. ఇదేంటంటే దేవుడి గది అండి, పూజ గది. పూజ గది పెద్దది ఇచ్చారండి. థర్డ్ బెడ్రూమ్ ఇది, మూడో బెడ్రూము. కబోర్డ్ బాక్స్ కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి హౌస్ అది. ఫ్లాట్ చాలా నీట్గా చేశారు అంతా, చాలా బాగుంది. నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు.
బాగానే ఉంది. మనకి లొకేషన్ మనకి ఐఎన్పి దగ్గరలో వస్తుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం నెంబర్ మెన్షన్ చేసేస్తే కాల్ చేసి తెలుసుకోవచ్చు. Thank you so much.